నమస్తే, welcome back to my channel. Already మన ఛానల్లో తిరుపతి, విజయవాడ, అన్నవరం, కాణిపాకం, గోల్డెన్ టెంపుల్ ఇలా చాలా వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే చూసేయండి. అన్ని దైవ దర్శనాలు కంప్లీట్ అయిపోయాక మేము శ్రీకాకుళం మా ఇంటికి వచ్చేసి దేవుడి దగ్గర దీపం పెట్టుకొని ప్రసాదం కూడా దేవుడి దగ్గర పెట్టుకున్నాము. ఇదంతా కంప్లీట్ అయిపోయాక అరసవెల్లి టెంపుల్కి వెళ్తున్నాము. నార్మల్ వాళ్ళకైతే తెలియకపోవచ్చు, కానీ శ్రీకాకుళంలో ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరికి తెలుసు. ఎన్ని దైవ దర్శనాలు చేసుకొచ్చినా శ్రీకాకుళంలో ఉండే అరసవెల్లి సూర్యనారాయణ స్వామి టెంపుల్కి వెళ్ళకపోతే ఇంకా ఆ దర్శనాలన్నీ కంప్లీట్ అవ్వనట్లే. ఇక్కడికి వచ్చాకనే అన్ని దర్శనాలు కంప్లీట్ అవుతాయి. తీసుకొచ్చిన ప్రసాదం కూడా అరసవెల్లి వెళ్లకుండా ఎవ్వరికి పంచను కూడా పంచరు, అలా అనమాట. ఫస్ట్ అయితే మీరు చూస్తున్నది ముఖద్వారము ఎంట్రీ అనమాట. లోపలికి ఇలా వెళ్ళాలి. సైడ్న మనకి ఫ్రూట్స్, టాయ్స్, దేవుడికి కావాల్సిన పూజ ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి. ఇది మొత్తం పార్కింగ్ ప్లేసు. అక్కడ మీకు కనిపిస్తున్నది ఇంద్ర పుష్కరిణి. ఇప్పుడైతే ఖాళీగా ఉంది, కానీ రథసప్తమి కార్తీక మాసంలో ఆదివారం టైంలో అయితే అస్సలు ఖాళీగా ఉండదు. మీరు టికెట్ తీసుకున్నా సరే లైన్లో నిల్చోవాల్సిందే, అంత రష్ ఎక్కువ ఉంటుంది. ఎప్పటి నుంచో అమ్మమ్మ కూడా మొక్కుకున్నారంట, ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు క్లియర్ అయితే వస్తాను అని చెప్పి. అలాగా ఇప్పుడైతే అమ్మమ్మ వచ్చి మొక్కు తీర్చుకుంటున్నారు, మేము కూడా వచ్చాం కదా అని చెప్పి. ఇదంతా కంప్లీట్ అయిపోయినాక మేము దర్శనంకి అయితే వెళ్ళాము. సైడ్న టికెట్ కౌంటర్ ఉంటుంది. మనం టికెట్ తీసుకుంటే గర్భగుడి దర్శనం ఉంటుంది. టికెట్ అయితే హండ్రెడ్ రూపీస్ ఉంటుంది అంతే. తర్వాత అక్కడ లడ్డూ కౌంటర్ ఇంకా పులిహోర కూడా ఉంటుంది. పులిహోర అయితే మాత్రం ఇక్కడ సూపర్గా ఉంటుంది. టేస్ట్ అయితే నాకు చాలా అంటే చాలా ఇష్టము. నేనైతే ఎవ్రీ నా బర్త్డేకి కూడా నేను అరసవెల్లి కంపల్సరీ వస్తాను అనమాట. అది పెళ్ళైన దగ్గర నుంచే. ఇదైతే క్లాక్ రూము, ఫోన్స్, మన లగేజ్ ఏదైనా ఉంటే ఇక్కడ జమ చేసేయాలి. మీకైతే ఈ వీడియో నచ్చేలా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.